ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి రాజధాని మీద ఇప్పటికీ క్లారిటీ లేదు. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అమరావతి, జగన్మోహన్ రెడ్డి వస్తే ఏమైతో తెలియదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమరావతికి చట్టబద్ధత కల్పించాలని కూటమి ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తుంది. కూటమి ప్రభుత్వం మీద రైతులు ఒత్తిడి తీసుకొస్తున్నారు. రేపొద్దున్న మీరు ఉంటారో ఉండరో తెలియదు, భూములు మా దగ్గర నుంచి తీసుకున్నారు, మళ్ళీ ఇంకొక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మూడు రాజధానులు అంటాడు, అవసరమా? కాబట్టి చట్టబద్ధత కల్పించండి అని చెప్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ ముఖ్యమంత్రి ఉంటే అక్కడే రాజధాని అంటున్నాడు. ఇది అమరావతి మాత్రం రాజధాని కాదని అంటున్నాడు ఇప్పటికీ కూడా. ఆయన నాయకులు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా అమరావతినే రాజని రాజధాని అని మా నాయకుడు ఒప్పుకున్నాడని చెప్పినా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా కూడా అమరావతి రాజధాని చెప్పకపోగా మళ్ళీ ఇప్పుడు అక్కడ ఎందుకు, రాజ్యాంగంలో ఏమైనా ఉందా అమరా రాజధాని గురించి? పైగా ఇప్పుడు అక్కడ నదీ పక్కన కడుతున్నారు, దానివల్ల ఆ నీరంతా కూడా ఎక్కడ తీసుకొచ్చి పెడతారు? సో దీని అంతటికీ కూడా ప్రధాన కారణం ఇక్కడ రాజధాని అనవసరం, ఇంకెక్కడుంటే అంటే ముఖ్యంగా విశాఖపట్నం కానీ ఇంకేదైనా అనుకోండి, లేదా విజయవాడ గుంటూరు మధ్య పెట్టుకోండి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో రైతులు భూములు ఇచ్చిన రైతులు ఏమో వచ్చేసి ఇప్పుడు కోట, అందుకే భూములు ఇచ్చిన రైతులు కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున జరగబోయేటటువంటి లోక్సభ సమావేశాల కోసం ఇప్పటి నుంచే తర్ఫీదులు ఇస్తున్నారు ఆయన రాజ్యసభ సభ్యులకి, తెలుగుదేశం అలాగే ఎంపీలకి, రాజ్యసభ సభ్యులకి. ఇప్పుడు వైసీపీకి చెందినటువంటి పదకొండు మంది ఉన్నారు రాజ్యసభ సభ్యులు. వాళ్ళు ఇంక మరొక ఆరు నెలలు ఐదు నెలల్లో వాళ్ళకి పదవీ కాలం ఉంది. సో వీళ్ళు ఇప్పుడు ఒక స్టాండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఓకే అంటే ఒక బాధ, కాదంటే ఇంకో బాధ. సో ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ సంకటంలో పడుతుంది ఈసారి. కూటమి ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించండి, ఇన్ని వేల కోట్లు పెట్టి పెడుతున్నాం, మళ్ళీ రేపు పొద్దున్న ఏదైనా జరిగితే ఈ డబ్బు అంతా వే వృధా అయిపోద్ది. రేపొద్దున మళ్ళీ విశాఖపట్నం రాజధాని అని లేకపోతే కర్నూలు రాజధాని అని అంటే అదేంటి పరిస్థితి? ఎక్కడైనా రాజధాని ఒకటే ఉంటుంది. ఎందుకు జ్యుడిషియల్ రాజధాని అని, అడ్మినిస్ట్రేషన్ రాజధాని అని, అలాగే లా అని అవసరమా? మామూలుగా ఎక్కడైతే ఒకే రాజధాని ఉంటే అన్నీ అక్కడే ఉంటాయి. ఇది ఇది సెంటర్గా ఉంటుంది అమరావతి, అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి అనే ఉద్దేశంతో అక్కడ నిర్మిస్తున్నారు. సరే, అది ఏం నష్టమో ఏం లాభమో పక్కన పెడితే ఒకసారి అనుకున్న తర్వాత అయిపోయింది. ఇంకా రెండు వేల పద్నాలుగులో కూడా రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోనే ఓకే చేశాడు, దానికి ఆమోద ముద్ర వేశాడు, నేను ఎటువంటి అభ్యంతరం చెప్పలేదని కూడా చెప్పాడు. తర్వాత మాట మార్చేశాడు అధికారంలోకి వచ్చాక. మరి ఇప్పుడు ఏ స్టాండ్ తీసుకుంటాడు? రాజధాని కాదు అమరావతి కాదంటే రైతులు ఖచ్చితంగా వ్యతిరేకంగా మారుతారు. ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి మీద పెద్దగా అభిప్రాయం ఉండదు, మంచి అభిప్రాయం ఉండదు. అది ఒక విధంగా వ్యతిరేకత తీసుకొస్తుంది, కార్యకర్తలు ఇబ్బంది పడతారు. సరే ఓకే అందామంటే వాళ్ళ విధానం అది కాదు. జగన్మోహన్ రెడ్డి ఇక అది ఆత్మాభిమానాన్ని చంపుకొని ఓకే చెప్పాడు అన్న విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా సంకట పరిస్థితుల్లో ఉంది వైసీపీ.